నేను మదనం గంగాధర్, మాజీ డీఎస్పీ, ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో గెలిచే అత్యధిక అవకాశాలు కలిగిన అభ్యర్థిగా పోటీ చేశాను. నా లక్ష్యం పట్టభద్రుల మరియు ప్రజల సమస్యలను పరిష్కరించడమే. ఇందుకోసం నా ప్రచారంలోని పేర్కొన్న మేనిఫెస్టో అంశాలను గమనించిన అధికార పార్టీ, నాపై ఉన్న ప్రజాదరణను గమనించిన అధికార పార్టీ ముఖ్యమంత్రి పిలిచి శ్రీధర్ బాబు సమక్షంలో సడన్ గా నాపై కండువా కప్పి నన్ను ఖతం చేశారు. మంత్రి శ్రీధర్ బాబు, సీనియర్ లీడర్, మాజీ పిసిసి హనుమంతరావు సమక్షంలో పట్టభద్రుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని, ప్రభుత్వం మరియు పట్టభద్రుల వారధిగా ఉండాలని కోరటం జరిగింది. ఈ హామీపై విశ్వాసం ఉంచి పట్టభద్రుల మరియు ప్రజల సమగ్ర అభివృద్ధి కోసం ప్రభుత్వం భాగస్వామ్యంగా పనిచేస్తుందనే నమ్మకంతో బరిలో నుంచి తప్పుకున్నాను. కానీ నామినేషన్ ఉపసంహరణకు ఇప్పటికీ పది రోజులు గడిచినా అధికార పార్టీ నుంచి ఎలాంటి స్పష్టమైన హామీ రాలేదు.
ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారములు. నేను గత ఐదు నెలల కిందట ఇదే ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టి మొదటి రోజు నుంచే నా యొక్క మేనిఫెస్టోని మీకు తెలియపరుస్తూ, నా యొక్క నిబద్ధతను తెలియపరుస్తూ, నేను ఎందుకు డిఎస్పి పదవి నుంచి నిష్క్రమించి పట్టభద్రుల యొక్క నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్నానన్న విషయము నిక్కచ్చిగా ఒక నిర్దిష్టంగా వివరణాత్మకంగా నేను చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి ఎన్రోల్మెంట్ ప్రక్రియ నుంచి మొదలుకుంటే ఈ మధ్య వరకు నామినేషన్ వేసే వరకు కూడా ప్రజలు నా యొక్క మేనిఫెస్టోకు నేను వెల్లడించినటువంటి, నేను ప్రచారంలో వెల్లడించినటువంటి ప్రతి అంశానికి మంత్రముగ్ధులైనటువంటి ప్రతి పట్టభద్రుడు నన్ను ఆదరించి అత్యధిక శాతంలో ఎన్రోల్మెంట్ చేసుకొని నన్ను ఆశీర్వదించిన క్రమము నా యొక్క నామినేషన్ రోజు నాకు ప్రస్ఫుటమైంది. అయితే నేను సూటిగా చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, నేను నా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పూర్తి స్థాయిలో పోటీలో ఉండి, బరిలో ఉండి గెలిచే స్థాయికి చేరుకోవడంతో చేరుకోవడం చేరుకుంటున్నటువంటి సమయంలో నేను అందరి యొక్క విశ్వాసాన్ని పొంది నేను పోటీదారిగా ఉన్న సమయంలో నాకు పన్నెండు తారీఖు రోజున ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని పిలుస్తున్నారు, ఉదయం పూట సమయం ఇచ్చారు, ఫలాని మాజీ పీసీసీ ప్రెసిడెంట్ గారు హనుమంతు విహెచ్ హనుమంతు గారి ద్వారా పిలుపు వచ్చిందంటే, ఎగ్జిక్యూటివ్లో పనిచేసినటువంటి అనుభవం ఉన్న వ్యక్తిగా, సమాజంలో సమాజం మేలు కోరుకుంటున్నటువంటి వ్యక్తిగా, పట్టభద్రుల యొక్క హామీలను నెరవేర్చడానికి అవకాశం ఉన్న వ్యక్తిగా నేను ఆ యొక్క పిలుపుకు స్పందించడం సహజమైంది. అంటే ఎవరైనా కానీ ఆ స్థాయిలో పిలిపించినప్పుడు వెళ్ళక తప్పదు కాబట్టి వెళ్ళాను. వెళ్ళినందుకు ముఖ్యమంత్రి గారు చర్చించిన ప్రకారంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడారని చెప్పి నన్ను శ్రీధర్ బాబు గారు చాంబర్లో పిలిపించుకొని సడన్గా నా మీద కండువ కప్పి, మీరు పార్టీలో పనిచేయండి, మీరు కాంగ్రెస్ పార్టీ యొక్క అధికార పార్టీ అని చెప్పి మీరు కాంగ్రెస్ పార్టీ యొక్క మ్యాండేట్ అడిగారు కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీలో భాగంగా పనిచేయండి, అధికారంలో ఉన్నది, మీ యొక్క మేనిఫెస్టో పాయింట్ను ఐదు నెలల నుంచి సమాజంలో ప్రతి పట్టభద్రుని ఉద్దేశించి వాళ్ళ మేలు కోసం మీరు వెల్లడించేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి ప్రభుత్వము అటు పట్టభద్రులకు మధ్య వారధిగా ఉండి మీరు నెరవేర్చడానికి అవకాశం ఉన్నదని చెప్పి నాకు చాలా క్లియర్గా చెప్పడంతో నాకు నేను ఉబ్బి తబ్బిబ్బి తబ్బిబ్బై, అరే అంతకంటే ఇంకా మించినటువంటి అంశం ఏమున్నది, అధికారంలో ఉన్నటువంటి పార్టీ ద్వారా నేను పట్టభద్రుల యొక్క ప్రతి ఒక్క అంశాన్ని నేను నెరవేర్చడానికి అవకాశం ఉన్నది. నేను పట్టభద్రులు ఉద్దేశించినటువంటి మేనిఫెస్టో పాయింట్స్ మీ అందరికీ కూడా తెలుసు. ప్రతి జర్నలిస్టుకు ఒక ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీ ఉండాలన్నాను, చాలా ఆకర్షితమైంది. ప్రతి నల్లకోటు ధరించినటువంటి చట్టసభల్లో కూర్చొని చట్టం తెలిసిన వారికి చట్టసభల్లో కూర్చొని చట్టాల రూపకల్పనలో విధాన నిర్ణయంలో వారి యొక్క ముఖ్య పాత్ర అవసరం అని చెప్పన్నాను, ఆకర్షితమైంది. ప్రతి డాక్టరు విద్య తర్వాత ఆరోగ్యం ముఖ్యమైనటువంటి అంశం కాబట్టి ప్రతి డాక్టర్కు ప్రతి తెల్లకోటు ధరించినటువంటి వ్యక్తికి ఒక ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీ ఉండాలన్నాను, ఆకర్షితమైంది. ప్రతి మహిళా ఉద్యోగిని, ప్రతి ప్రైవేట్ మహిళా ఉద్యోగినికి ఖచ్చితంగా గవర్నమెంట్ ఉద్యోగితో సహా ఒక హెల్త్ బోనస్ ఉండాలన్నాను. అదేవిధంగా వారికి చైల్డ్ కేర్ లీవులు ఉండాలన్నాను. ప్రతి రిటైర్డ్ ఎంప్లాయీకి ఖచ్చితంగా మూడు వందల గజాల నిక్కచ్చిగా నిర్దిష్టంగా న్యాయంగా పనిచేసేటువంటి ప్రతి రిటైర్ రిటైర్డ్ ఉద్యోగికి మూడు వందల గజాల బహుమానంగా ఇచ్చి రిటైర్మెంట్ చేయాలన్నాను. ఇట్లా నిరుద్యోగులకు, గ్రిడ్ గిగ్ వర్కర్స్కి సంఘటిత రంగాల్లో అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ఉద్యోగ భద్రత ఉండాలన్నాను. అదేవిధంగా ప్రైవేటు ఉద్యోగాల్లో చిన్న స్థాయిలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి యూనివర్సల్ బేసిక్ ఇన్కమ్ ఏర్పడే విధంగా చట్టాల్లో మార్పు రావాలన్నాను. అదేవిధంగా టీచర్స్ ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోరుకోవాలన్నాను. అదేవిధంగా ఇట్లా ఎన్నో సమస్యలు ఇట్లా ఒక నిర్దిష్టమైనటువంటి మేనిఫెస్టోతో నేను ముందుకు పోతున్న క్రమంలో నన్ను చాలామంది ఆదరించిన విషయం కూడా ప్రభుత్వానికి తెలుసు. నేను ఎన్నో వీడియోల్లో ఎన్నో ఇంటర్వ్యూస్లో నేను వెల్లడించేటువంటి విషయం కూడా ప్రభుత్వానికి తెలుసు, పార్టీలకు తెలుసు, అదేవిధంగా పట్టభద్రులకు తెలుసు. ఇట్లా ఒక నిర్దిష్టమైనటువంటి మేనిఫెస్టోతోని ఒక యాభై పాయింట్లతో నేను ముందు పోతున్న క్రమంలో ఒక సామాన్యుడు, ఒక సంచార జీవిగా, ఒక న్యూస్ పేపర్ బాయ్గా, ఒక బాల కార్మికుడిగా, ఒక స్టూడెంట్ లీడర్గా, ఒక టీచర్గా, అత్యున్నతమైనటువంటి ప్రెస్టీజియస్ యూనివర్సిటీలో పీజీ చదివిన విద్యార్థిగా, ఒక అనుభవజ్ఞునిగా నన్ను ప్రజలు ఆదరించారు. ఒక చట్టం తెలిసినటువంటి వ్యక్తిగా ఆదరించారు. న్యాయం ధర్మం పట్ల అవగాహన ఉన్న వ్యక్తిగా ఆదరించారు. అదేవిధంగా న్యాయము సంక్షేమం అభివృద్ధి పట్ల అవగాహన ఉన్న వ్యక్తిగా ఆదరించి ఇటువంటి వ్యక్తి ఖచ్చితంగా చట్టసభల్లో ఉండాలని చెప్పి నా యొక్క మేనిఫెస్టోకు ఆదర్శితులైనటువంటి ప్రతి ఒక్కరిని ఆదరించడంతో నేను పోటీలో ముందంజలో ఉన్నాను. ఆ క్రమాన్ని గ్రహించినటువంటి వారు వారు పిలిచి ముఖ్యమంత్రి స్థాయిలో పిలిచారు కదా అని స్పందించినందుకు నాకు కండువ కప్పి ఖతం చేయాలన్న ఆలోచన ఉండొచ్చు బహుశా, లేదంటే ఇలాంటి వారు అధికారం రావద్దనే ఉద్దేశం ఉండొచ్చు కనుక బహుశా, అదేవిధంగా ఇటువంటి బలహీన వర్గాల వారికి అధికారం అందొద్దనే ఉద్దేశం ఉండొచ్చు బహుశా. నన్ను మొత్తం మీద ఆ క్షణంలో జరిగినటువంటి సంఘటన నాకు చాలా దురదృష్టం అనిపించింది. ఆ రోజు నుంచి కూడా నేను రెండు స్వార్థాలతో ఉన్నాను. ఒకటి, నేను ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా నేను ఒక వారధిగా ఉండి సమస్యలు పరిష్కరిస్తాను అని ఒక అంశం. రెండవది, ఆ అద్భుతమైనటువంటి మేనిఫెస్టో పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఆ మేనిఫెస్టో పాయింట్స్ నేను ఖచ్చితంగా అధికార పార్టీలో భాగంగా నేను అమలుపరుస్తానన్న స్వార్థంతో ఉండడం జరిగింది. ఈ క్రమంలో నేను ఈ విషయాలకు ఒప్పుకోవడం వల్ల, ఒక సంక్షేమం సంబంధించినటువంటి అంశాన్ని ఒప్పుకోవడం వల్ల నాకు సహకరించినటువంటి శ్రేణులు, అనేకమైనటువంటి పట్టభద్రులు ఒక టీంగా ఏర్పడ్డ వారందరికీ కూడా నేను ఒకవైపు పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా నేను కృతజ్ఞతలు తెలుపుతూనే, నా మీద ఏదో ప్రలోభాలకు లొంగాడు ఈ సారు, ఒక సంచార జీవి, ఒక మంచి స్వభావం ఉన్నటువంటి వ్యక్తి, ఒక న్యూస్ పేపర్ స్థాయి నుంచి ఎదిగినటువంటి వ్యక్తి ఎలాంటి ప్రభావాలు ప్రభావాలకు లొంగాడో, ఎలాంటి ప్యాకేజీలకు లొంగాడో అన్న విషయము నా పట్ల కొంత అనుమానం కలిగినటువంటి వారికి కూడా నేను ఈ సమయంలో నివృత్తి చేస్తున్నాను. ఎందుకంటే ప్రలోభాలు లొంగితే, ప్యాకేజీలు లొంగితే ఈ రోజు నేను మీ ముందు మీ ముందుకు రావడానికి అవకాశం లేదు, సమాజం ముందు రావడానికి అవకాశం లేదు. ఆ విషయంలో నేను నిక్కచ్చిగా చెప్తున్నాను. నా పట్ల ఎవరైతే ప్రలోభాలు లొంగాడని చెప్పి అనుమానం వ్యక్తం చేస్తున్నటువంటి నా అభిమానులే నన్ను నా నా పట్ల వ్యక్తం చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి అభిమానులకు కూడా నేను క్షమించమని కోరుతున్నాను. ఎలాంటి ప్రలోభాలు లేవన్న విషయం కూడా నేను తెలియపరుస్తున్నాను. అందుకే ఈ బలహీన వర్గాలకు అండగా ఉండడానికి నేను ఈరోజు ఏ ఉద్యోగాన్ని అయితే వదిలి, ప్రతి ఒక్కరు నన్ను అన్నారు డిఎస్పి ఉద్యోగం బంగారం లాంటి ఉద్యోగం, సివిల్ పోలీస్, నువ్వు తలుచుకుంటే ఏదైనా సాయం చేయడానికి అవకాశం ఉన్నది, నువ్వు ఎందుకు వచ్చావన్న విషయాన్ని కూడా నేను ప్రస్ఫుటంగా చెప్పడం జరిగింది. ఒక అపరిమితమైనటువంటి విధుల్లో అవకాశం ఉంది ప్రజాక్షేత్రంలో పనిచేయడానికి, అందుకే నేను కోరుకొని వచ్చాను. ఒక పరిమితమైన పరిమితమైన విధులకే పరిమితమైనటువంటి శాఖకు నేను ఎందుకు పరిమితం కావాలా? ఇంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి జీవితం పట్లాను, అదేవిధంగా సర్వీస్ పట్లాను అంత అనుభవం ఉన్నటువంటి నాకు ఒక ధైర్యంతో కూడుకున్నటువంటి, అది కూడా భయం లేని ధైర్యంతో కూడుకున్నటువంటి వ్యక్తిగా నేను ఎందుకు సమాజంలో రాకూడదు, ఎందుకు ఈ ప్రజాక్షేత్రంలో రాకూడదు అని నేను సమాధానం ఇస్తున్న క్రమంలో చాలామంది కూడా ఆకర్షితులయ్యి నన్ను ఆదరించారు. వారందరికీ కూడా మరొకసారి నేను పోటీని తప్పుకున్నందుకు, అది పట్టభద్రులు ఉద్దేశించి వారి సంక్షేమం ఉద్దేశించి నేను తప్పుకున్నట్టుగా నేను నేను భావించుకున్నప్పటికీ కూడా వారిని క్షమించమని కూడా నేను ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మరొకసారి కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ గమనించాల్సింది, ఇప్పటికైనా ఎవరైనా నాకు సహకరించినటువంటి పట్టభద్రులు, నన్ను ఉద్దేశించి ఎన్రోల్మెంట్ చేసుకున్న ప్రతి ఒక్కరూ, అదేవిధంగా నాకు సగభాగంగా పరిగణించి నాకు సహకరించినటువంటి ప్రతి టీము, ప్రతి యాక్షన్ ఫోర్సు, ప్రతి ఒక్కరు కూడా అధైర్యపడకండి. మన ముందు అదే స్థాయిలో ఉన్నటువంటి సమాజానికి ఉపయోగపడే వ్యక్తులు కూడా మన కళ్ళ కనపడుతున్నారు. వారిని మనం గెలిపించుకొని మనకు మోసం చేసిన వారిని, మనల్ని కుట్రపూరితంగా మనల్ని ఖతం చేయాలనుకున్న వారిని ఖచ్చితంగా మనం సమాధానం చెప్పి వారి ఓటమికి మనం ఖచ్చితంగా నడుం బిగించాలని చెప్పి నేను మా యొక్క శ్రేణులందరికీ కూడా నేను ఈ పత్రిక ముఖంగా, ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా నేను తెలియపరచడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా మళ్ళొక్కసారి చెప్తున్నా, ఎవరైనా సరే మంచి స్వభావం ఉన్నవారు అధైర్యపడకుండా భయం లేని ధైర్యంతో సమాజంలో రావాలి. అదే సమయంలో నేను కూడా రావడం జరిగింది. ఇప్పుడు నాకు జరిగినటువంటి పరిణామాన్ని కూడా నేను మీ అందరి ముందు పెట్టడం జరుగుతున్నది. ఇటు విషయంలో నా పట్ల ఎటువంటి అనుభవం అనుమా అనుమానం అక్కర్లేదు. ఇప్పటికైనా ఇంకా కొద్ది రోజులు ఎలక్షన్ ఉన్నది, ఈ సమయం చాలా ఎక్కువే. ఈ సమయాన్ని ఖచ్చితంగా ఉపయోగించుకొని మా శ్రేణుల శ్రేణులతో అందరితో కూడా ఈరోజు సాయంత్రం వరకు కూడా మళ్ళీ చర్చించి ఏమి చేద్దామన్న విషయంలో ఖచ్చితమైన నిర్ణయానికి వచ్చి ఖచ్చితంగా మన కళ్ళ ముంగట కనపడుతున్నటువంటి మంచి స్వభావం ఉన్నవారు, అడ్మినిస్ట్రేషన్ పనికొచ్చేవారు, ఎవరైతే సమాజానికి ఖచ్చితంగా మేలు చేసేవారు ఎవరైతే ఉంటారో మరీ ఎంచుకొని వారికి మద్దతు ప్రకటి ప్రకటించి వారికి మద్దతును పొడిగించి ఖచ్చితంగా వారిని గెలిపించే దిశగా మేము కొనసాగుతాం. ఈరోజు నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. నవంబర్ ఫోర్త్ రోజు ఉద్దేశపూర్వకంగానే నేను ప్రెస్ క్లబ్ నిజామాబాద్లో ఒక్కనే కూర్చున్నాను. ఆ రోజు విమర్శలు వచ్చాయి, నీ వెనుక ఎవరు లేరా అంటే, నా వెనుక రేపు నా నా వెనుక రాబోతున్నటువంటి లక్షలాది మంది నా కోసం వెయిట్ చేస్తున్నారు, అప్పుడు చూద్దురులే అనుకున్నాను. మీ అందరూ కూడా తెలిసి ఇదే ప్రెస్ క్లబ్లో నేను ఐదోసారి మీటింగ్ పెట్టడం, ఎంతమంది ఎంతోమంది ఆకర్షితులయ్యారు, ఎంతోమంది పట్టభద్రులు నమోదు చేసుకున్నారు. వారందరినీ కూడా మళ్ళీ కలుస్తాను, వారందరినీ కూడా విశ్వాసం పొందుతాను, నా విశ్వాసం వారు పొందే విధంగా నేను తయారవుతాను. ఎందుకంటే ఇప్పుడు నేను ప్రజాక్షేత్రానికి వచ్చాను కాబట్టి ప్రతి ఒక్కరి అవసరాన్ని తీర్చడం కోసం ప్రతి పట్టభద్రుని యొక్క ఒక ప్రతి పట్టభద్రుని ఉద్దేశించి నేను వెల్లడించేటువంటి ప్రతి ఒక్క మేనిఫెస్టో పాయింట్ భవిష్యత్తులో ఖచ్చితంగా వాటి అమలుపరిచే దిశగా నేను ప్రయాణం చేస్తాను, అమలుపరిచే విధంగా కూడా నేను పూనుకుంటాను. ఎందుకంటే ఒక్కరిగా వచ్చాను, లక్షలాది మంది విశ్వాసాన్ని పొందాను, ఆదరణ పొందాను. రేపు కూడా భయం లేని ధైర్యంతో ముందడుగు వేసి లక్షలాది మంది కాదు కోట్లాది మంది యొక్క విశ్వాసాన్ని పొందే ప్రయత్నం చేస్తాను. ఈరోజు నన్ను తప్పుగా అర్థం చేసుకున్న వారి యొక్క విశ్వాసాన్ని కూడా పొందుతానని చెప్పి నేను print print and electronic media ముఖ్యంగా నేను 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 వాగ్దానం చేస్తూ ఆ మాట ఇస్తూ, నా పట్ల ఎటువంటి అనుమానం లేదు, నేను ఖచ్చితంగా ముడిగా ముందడుగే వేస్తాను. ఏ స్వభావంతోనైతే వచ్చానో అదే స్వభావాన్ని నిరూపించుకుంటూ ముందుకు వెళ్తాను. ఎందుకంటే సమాజం స్వీకరిస్తుంది, అలాంటి వాళ్ళ కోసం వెయిట్ చేస్తుందన్న విషయం కూడా నేను గ్రహించే ఈరోజు కరీంనగర్లో ఈ విషయాన్ని వెల్లడించడానికి ఈ నడిగడ్డ మీద ఏ ఎక్కడైతే నా మేనిఫెస్ట్ నా యొక్క మేనిఫెస్టోకి ఆకర్షితులయ్యారో, ఎక్కడైతే నా యొక్క నామినేషన్ను విజయవంతం చేశారో, నాకు ఎక్కడి నుంచో నలుమూల నుంచి, ఆదిలాబాద్ నుంచో లేకుంటే జహీరాబాద్ నుంచో హుజురాబాద్ నుంచో నా నామినేషన్ విజయవంతం చేయడానికి ఎవరు రాలేదు.
కానీ వాళ్ళు వస్తానప్పటికీ నేను వద్దన్నాను. కరీంనగర్ పట్టణ ప్రాంతంలోనే నాకు తెలిసిన వాళ్ళు, చుట్టుపక్కల ప్రాంతం నుంచి వచ్చిన వారు విజయవంతం చేశారు. అందుకే ఎక్కడైతే నేను విజయవంతంగా నామినేషన్ వేశానో, నామినేషన్ యాక్సెప్ట్ అయిందో, ఎక్కడైతే నా గెలుపుకు సుగమం అయిందో అక్కడికే వచ్చి నేను నేను మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి నా యొక్క ఉద్దేశాన్ని నేను తెలియపరచాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఒకటి గుర్తుపెట్టుకోండి సోదరులారా, నా మేనిఫెస్టో పాయింట్ అతి ముఖ్యమైనటువంటి విషయం, సాధారణ అంశాల పట్ల ఎవరికైతే విజ్ఞానం ఉంటుందో, ఎవరైతే జర్నలిజంలో పనిచేస్తున్నారో జర్నలిస్టులకు ఖచ్చితంగా భవిష్యత్తులో వారికి ఖచ్చితంగా ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీ ఏర్పాటు చేసే వరకు నేను ఖచ్చితంగా నిద్రపోకుండా ఉద్యమం చేస్తాను. మీరు నా వెంట ఉంటే నేను మీ వెంట ఉంటాను, లేదంటే మీరు ముందుంటే నేను మీ వెంట ఉంటాను. ఈ విషయంలో ఖచ్చితంగా నిర్ధారణ జరుగుతుంది. ఖచ్చితంగా ఈ విషయం దిశగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి చివరిసారిగా నేను అందరు కూడా.